శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
ఇప్పుడు ఈశ్వరుడు మీకు ప్రమాదమును ఇచ్చి రక్షించగలడు. ఈ రక్షణ సామర్థ్యము ఆయన దగ్గర ఉంది, క్షమించగలడు. లేకపోతే వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి అని మీరని అజ్ఞానినామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి అని అడగడం ఎందుకండి? అశేషాన్ లెక్క తెలియదు, నేను ఎన్ని చేశాను, అన్ని తప్పులు చేశాను, క్షమస్వత్వం నన్ను క్షమించు క్షమించు అని మీరు అనడం ఎందుకు? అలా కుదరదు, అలా కుదరదు ఆయన అంటే ఇంకెందుకు మీరు ఏడుకొండలు ఎక్కడం అంటే క్షమిస్తాడు. క్షమిస్తాడు కాబట్టే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మీ ఆపదలను తీసేస్తాడు. మీకు తెలియకుండా వచ్చేదానికి ఆపద అని పేరు. మీకు చెప్పి ఇవ్వరుగా, నోటీస్ ఇవ్వరు, నువ్వు ఎప్పుడో పాపం చేసావు దానికి ఫలితం ఇస్తున్నాను, నీ పరిస్థితి వేళ పోతుందని ఎవరు ఏం చెప్పరు, పోతుందంటే అది. కాబట్టి ఆ వచ్చే ఆపదని తీసేస్తాడు. ఎప్పుడు మీరు త్రికరణ శుద్ధిగా ప్రార్థన చేయడం మీకు అలవాటైతే. కాబట్టి ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం, దాని స్థానంలో మీకు అవసరమైంది ఈశ్వరుడు మీకు ఇచ్చి మీ అభ్యున్నతిని రక్షిస్తాడు. కాబట్టి ఈశ్వరుడు మీ పాపములను క్షమించగలడు, ఈశ్వరుడు మీకు అభ్యున్నతిని కల్పించగలడు. ఇది ప్రార్థన అన్నది అసలు ఎందుకు చెయ్యాలి అన్నదానికి లౌకికమైన కారణం. అయితే ఇంకా ఎప్పుడూ ఇదే చేస్తూ ఉన్నారనుకోండి మీరు, ఇంకా ఎప్పుడు ఎందుకు ప్రార్థన అంటే ఏదో కలిసి రావాలని ప్రార్థన, ఎప్పుడు ఏదో సుఖం కలగాలని ప్రార్థన. ఏ మీకేమైనా అభ్యంతరమా కోటేశ్వరరావు అంటే నాకెందుకు అభ్యంతరం, చెయ్యొచ్చు మంచిదే. కానీ అదే ప్రయోజనమా మనిషికి? సుఖము అన్నది మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, వ్యక్తి స్థాయిలో సుఖమే కానీ లోకస్థాయిలో సుఖమన్న మాటని వాడడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నాకు వంకాయ కూర సుఖం, మీకు కష్టంగా ఉండొచ్చు. అదేం వంకాయ కూర అంటే బాబు మేము తినమనొచ్చు. నాకేదో ఉపన్యాసం చెప్పడం సుఖం, మీకు ఇదేంటంటే ఇలా తినేస్తారనిపించచ్చు. లేకపోతే మిమ్మల్ని చెప్పమంటే మీకు కష్టం అనిపించచ్చు. ఒకడి సుఖం ఇంకోటికి దుఃఖం. One man's food is another man's poison. కాబట్టి సుఖము అన్నది ఇది సుఖము అని చెప్పడం కుదరదు, దుఃఖము అన్నది ఇది దుఃఖము అని చెప్పడం కుదరదు. అది వ్యక్తిని బట్టి సుఖము దుఃఖం అవుతుంది, దుఃఖము సుఖం అవుతుంది, మారిపోతుంది. అందుకని ఎవరిది ఎవరికి సుఖము అంటే అలా ఏం చెప్పడం కుదరదు. అసలు శాస్త్ర దృష్టిలో అలా నిర్ధారించడం చాలా కష్టమైన విషయం కూడా. పైగా మీకు సుఖం అన్నది కూడా దుఃఖం అవుతుంది కాసేపటికి. ఏసీలో ఎక్కడం చాలా బాగుంటుంది. నిన్ననే గోపాలకృష్ణ గారు అన్నారు, చాలా ఎక్కువ ఏసీ పెట్టేశారనుకోండి కంపార్ట్మెంట్లో, బా ఏంటంటే ఫుల్ బ్లాస్ట్ వణికిపోతున్నాం, ఇంత ఏసీ పెట్టాడేంటి అని వెళ్ళి ఏమైనా తగ్గించవే బాబు ఇంత ఏసీ పెట్టాయటండి. ఇప్పుడు ఆ ఏసీ ఎందుకు దుఃఖమైంది నీకు? ఎక్కువైతే దుఃఖమైంది. ఓ బొబ్బట్టు తిని బాగుంటుంది, 15 తిను తక్కువ వస్తుంది, సుఖము దుఃఖమైంది. కాబట్టి సుఖము సుఖమని చెప్పలేరు, దుఃఖము దుఃఖమని చెప్పలేరు.
ఏదో బాగా కష్టం వచ్చినప్పుడు బాగా ఏడిచేస్తే చాలా వెలితిగా అమ్మయ్యా అనిపిస్తుంది అంటారు. శోకానామరుగున దాగి సుఖమున్నదిలే అన్నాడు ఎవరో పెద్ద ఆయన. కాబట్టి అందుకని అలా కూడా ఉంటుంటుంది, దుఃఖంలో సుఖం, సుఖంలో దుఃఖం. అసలు సుఖమే దుఃఖం, దుఃఖమే సుఖం. ఇది సుఖం ఇది దుఃఖం అని చెప్పడం కుదరదు. ఈశ్వరుడు అటువంటి భావన చేత పాపపుణ్యములను తొలగొడుతూ ఉంటాడు. ఎన్నాళ్ళు అడుగుతారు ఇంక దాన్ని? అందుక మనుష్య జన్మ ఇంకా ఎప్పుడు అది అడుగుతూ ఉండడమే. ఎప్పుడు నాకేది ఇష్టమో అది దొరకాలని కోరుకోవడానికే ప్రార్థనలు అనుకోండి, ఇంకా అంతకన్నా అసహ్యకరమైన స్థాయి ఇంకోటి లేదు అని గుర్తు కదండి. sanatana dharmamlo ప్రార్థన అంటే మంచిదే, ఏదో కోరుకుంటుంది. గృహస్థాశ్రమంలో ఉన్న తర్వాత ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాం. కానీ బతికున్న నాళ్ళు ప్రార్థన అంటూ నేను చేస్తే ఏదో అవసరం వస్తేనే ప్రార్థన. నేను వెళ్ళాను గుళ్ళోకి ప్రార్థన చేశానంటే ఏదో కోరిక ఉందని గుర్తు, లేకపోతే చేయక్కర్లేదు. అందుకండి ప్రార్థనలు వచ్చేది. అందుకే శంకరాచార్యులు వారు షట్పది ఇచ్చేది కాదు. ప్రార్థన రెండవ స్థాయిలో ఎందుకు చేస్తారు? ఇది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. జీవుడు జీవుడని మీకు అనిపిస్తున్నది, నాకు అనిపిస్తున్నది ఏదో అది జీవుడు కాడు, సాక్షాత్ ఈశ్వరుడే. ఉన్నది ఆ ఒక్క పదార్థమే, ఈశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. కానీ ఈశ్వరుడు తప్ప అనేక ఉన్నట్టు మనకు కనపడతాం. భాగవతంలో పోతన గారు చమత్కారమైన మాట అంటారు, నాలో ఉన్న పదార్థాన్ని నేను నేనంటూ ఉంటాను. నేను ఈ నేనుకి ఏది కష్టమో ఆ నేనుకి అదే కష్టం. నన్ను తేలు కుట్టిందనుకోండి, ఏ కష్టమో ఆ నేనుకి అదే కష్టం ఆవిడికి కుట్టిన. కానీ నువ్వు అని నాలో ఉన్న నేను అవతల వారిలో నువ్వు అనిపిస్తుంది. ఈ నేనుకి నువ్వుకి మధ్యలో పెద్ద సముద్రం వస్తుంది. నేను అనేటప్పటికి ఇది బాగుండాలి, నువ్వు అనేటప్పటికి ఎలా పోయినా పర్వాలేదు. కాబట్టి లోకములన్నీ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర. నాన్న ఎల్ల శరీరధారులకు ఇల్లును చీకటి నూతి లోపలం త్రెళ్ళక వీరు నేనను మతిభ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నాతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడిని ఉద్దేశించి. నువ్వు నేను కాదు, ఒక్కసారి నీలో ఉన్న నేనుని అవతల వారిలో ఉన్నటువంటి నువ్వులోకి పెట్టు. నీకేది బాధో అందులోకి నువ్వు వెళ్ళి కూర్చున్నా అదే బాధ ఉంటుందని ఆలోచించి అప్పుడు అన్నిటిలోకి నీలో ఉన్న నేనుని అన్ని నువ్వుల్లోకి పెడితే ఉన్నది ఒక్క నేనే. అప్పుడు ఉన్నది ఒక్కటే పదార్థం, ఆ పదార్థం తప్ప ఇంకోటి లేదు. ఆకలేసినప్పుడు నాది ఏ బాధో ఒక్కొక్కది అదే బాధ, ఆ జీవుడిది అదే బాధ. దాహంతో నాదే బాధో కుక్క దాహానికి అదే బాధ. కానీ ఆ నువ్వు నేను మధ్యలో దాని బాధని గమనించలేనటువంటి అజ్ఞానములో పడిపోవడం అనేటటువంటిది సంభవిస్తోంది.
కానీ నేను ఇలా చెప్పాను అనుకోండి, బాగానే ఉంటుంది. కానీ నేనే ఆ స్థాయిలో ఉపన్యాసం అయిపోయిన తర్వాత నిలబడతానా అంటే అనుమానాస్పదమే. ఎందుకు నిలబడలేము అంటే అనుభవంలోకి అద్వైత సత్యాన్ని తీసుకురావడం చాలా చాలా కష్టం. దానికి చాలా పురాకృత పుణ్యం ఉండాలి. ఉన్నవాడికి తప్ప జ్ఞాని అయి అంతటా ఉన్నది ఒక్క పరబ్రహ్మమే అన్న సత్యము అనుభవములోకి రావడం చాలా కష్టం. మరి అనుభవంలోకి రావడం కష్టం కదండి, అలా అంతటా ఉన్నది ఒక్కటే అని అనలేను కదా, కాబట్టి ఇంకా దాని ప్రయత్నం నాకెందుకని వదిలేయకూడదు. అది చేరుకోవడానికి నిచ్చెన ఒకటి తెచ్చి శంకర భగవత్పాదులు మనకు ఏర్పాటు చేశారు. దానికే షట్పది అని పేరు. ఇప్పుడు మీరు ఈశ్వరుణ్ణి ఒక రూపంతో తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి, పెట్టి ప్రార్థన చేస్తున్నారనుకోండి, దీన్ని మీరు పట్టుకునే ప్రయత్నం చేయండి. మనసు చంచలం, అది ఎప్పుడూ స్థిరంగా ఉండు అంటే ఉండదు, ఎప్పుడూ కదిలిపోతూ ఉంటుంది. అది దాని స్వభావం. సంకల్ప వికల్ప సంఘాతమునకే మనస్సు అని పేరు. నిరంతరం కదులుతుంది. కదిలిపోయే మనసులోంచే సంసారం వస్తుంది. ఏవేవేవేవో పట్టుకుంటుంది, అందులోంచి కోరికలు తిప్పుతుంది, పడగొడుతుంది, లేపుతుంది, బడలిక కలిగేటట్టు చేస్తుంది. ఈ మనస్సుని తెచ్చి అదుపు చేసి మీరు నిలకడగా నిలబెట్టారనుకోండి, పరమ ప్రశాంతతని పొందుతుంది. కానీ నిలబెట్టడం ఎలా? దాన్ని తీసుకొచ్చి నిలబడు అన్నారనుకోండి, అదేం నిలబడదు. పటకారని మీరు పట్టుకోగలరేమో కానీ మిమ్మల్ని పటకార పట్టుకోలేదు. మనసు మిమ్మల్ని నడిపించడానికి అలవాటు పడిపోయింది. ఇప్పుడు మీరు మనసుని నియంత్రిస్తారంటే అది అంత తొందరగా ఏం వింద మాట. కాబట్టి ఎలా? ఇప్పుడు శంకరులు జగద్గురువులుగా ఒక గొప్ప వరాన్ని మనకి కృప చేస్తున్నారు. ఆ వరమే షట్పది. ఈశ్వరుణ్ణి తీసుకొచ్చి ఒక రూపంలో అక్కడ నించోపెట్టి మీరు ఆ రూపం వంక తిరిగి ప్రార్థన చేయడం మొదలు పెడితే ముందు మనసు ఏం చేస్తుందంటే ఆ రూపాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది. అందుకొచ్చింది విగ్రహారాధన అన్నది. విగ్రహమును ఆరాధించడం కాదు, విగ్రహముగా ఈశ్వరుణ్ణి ఆరాధించడం. అది ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. విగ్రహమును ఆరాధించడం విగ్రహారాధన కాదు, విగ్రహముగా ఈశ్వరుని ఆరాధించుట. అందుకే సగుణా నిర్గుణా సాతుర్విధా ప్రోక్తా మనీషిభి సగుణా రాగిభిస్సేవ్యా నిర్గుణాతుర్విరాగిభి అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో.